Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఈ మాట చెప్పి ఈ మాట విని మీకు కూడా చాలా రోజులు అవుతుందిలేండి. అంటే కొన్ని వ్లాగ్స్ అయితే నేను 2 డేస్ 2 డేస్ గ్యాప్లో పెడుతున్నాను, అప్పుడప్పుడు తీసినవి. బట్ అందరూ అయితే మాత్రం అక్క ఏంటక్క డైలీ వ్లాగ్స్ పెట్టడం మానేసావు, ప్రమోషన్సే చూసుకుంటున్నావు, మా కోసం ఆలోచించట్లేదు అని మెసేజ్లు పెడుతున్నారనమాట. సో మీ అందరి ప్రేమకైతే నేను ఎంత రుణపడి ఉన్నా కూడా సరిపోదు. బట్ నా హెల్త్ కండిషన్స్ ఈ మధ్య కాలంలో, పిల్లల హెల్త్ కండిషన్స్, నెక్స్ట్ నాకు కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రమోషన్స్ రావడం, సో ఇవన్నీ నేను మేనేజ్ చేయలేక వీడియోస్ అయితే వ్లాగ్స్ తీయడం మానేశాను అనమాట. బట్ ఈ రోజు నుంచి రెగ్యులర్గా తీద్దామని అనుకుంటున్నా. ఒకవేళ నేను తీయకపోయినా మా ఆయన కూడా తీస్తారు. ఎందుకు నేను తీయలేకపోతున్నాను అన్నాను అంటే, ఈరోజు అయితే హాస్పిటల్కి వెళ్తున్నాను అనమాట. ఎందుకు వెళ్తున్నాం?
ఒక biggest decision in Dharani's life అనమాట.
ఇది మరి నేను కావాలని చేయించుకుంటున్నది అనమాట, అంతే కదా?
అంతే.
నాకు అది చేపించుకుంటే పెయిన్ ఉంటుంది, నేను సఫర్ అవుతానని తెలుసు. అయినా నేను దీన్ని అయితే వదలట్లేదు అనమాట. ఈసారి కంపల్సరీగా చేపించుకుంటున్నా. అది ఏంటి అన్నది కామెంట్ చేయండి.
మీరు గెస్ చేసి
ఈ వీడియో చివరిలో మీకు తెలిసిపోతుంది. సో ఫస్ట్ అయితే హాస్పిటల్కి వెళ్తున్నాం కాబట్టి పిల్లలు కూడా నాతో వస్తారు కాబట్టి వాళ్ళకి కూడా యాక్చువల్గా 2 డేస్ నుంచి బాగాలేదు, వామిటింగ్స్ అవుతున్నాయి. సో క్లాత్స్ గట్టా కట్ చేస్తున్నాను అనమాట. మళ్ళీ హాస్పిటల్లో వామిటింగ్స్ అయితే క్లీన్ చేయడానికి గుడ్డలు ఉండాలి కదా, ఇవి పారేసినా పర్లేదు క్లీన్ చేసేసి. నెక్స్ట్ పిల్లల్ని అయితే మా ఆయనే మేనేజ్ చేస్తారు, నన్ను కూడా మా ఆయనే మేనేజ్ చేస్తారు. దీని అంతటికీ ఇతన్ని కూడా ఇప్పుడు గ్రేట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇటు పక్క ఒక హాస్పిటల్లో ఉన్న మనిషిని మేనేజ్ చేయడం, ఇద్దరు పిల్లల్ని మేనేజ్ చేయడం మాటలు అయితే కాదు. అంతా ఈరోజు మా ఆయన చూసుకుంటానని నాకు మాట ఇచ్చారు, అందుకోసమే నేను ఈ స్టెప్ తీసుకున్నాను అనమాట. అంతేనండి, చూసుకుంటావా? సో అది నాకైతే ఏం తినొద్దనేసారు. నేను ఈవినింగ్ నుంచి జస్ట్ జ్యూస్లే తాగమన్నారు. నేను నైట్ 2 జ్యూసెస్ అయితే తాగాను, మార్నింగ్ కూడా ఏం తీసుకోలేదు. ఇప్పుడైతే బ్రష్ చేశాను అంతే. ఇప్పుడైతే స్నానం చేసి నాకు ఒక షూట్ ఉంది, ఆ ప్రమోషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను హాస్పిటల్కి వెళ్ళి అడ్మిట్ అవుతానమాట. అది మ్యాటర్. ఓకే, లాగ్ కంటిన్యూ చేస్తూ ఉంటే చూస్తూ ఉండండి. ఎవరైనా హాస్పిటల్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు నా షూట్ చేస్తారు చూడండి, నేను మాత్రం చేసుకొని వెళ్తున్నా. నా పనికి నేను ఇస్తున్న వాల్యూ అది అనమాట. అంతేనా? అంతే, ఎవరి వర్క్కైనా అంత మాట తప్పకుండా ఉండాలన్నమాట. మనకి ఏ బాధలున్నా ఏమున్నా కూడా వాళ్ళకి ఒకసారి మాట ఇచ్చామంటే ఆ మాట తప్పకూడదు అన్నది నాది. సో ఇప్పుడైతే రెడీ అయిపోయాను. సో ఇదే సారీ, ప్యూర్ బ్లాక్ శారీ అనమాట. మొత్తం వర్కే వచ్చింది, కానీ నైట్ పార్టీస్కి చాలా బాగుంటుంది. నా షూట్ అయిపోయిన తర్వాత నేను రెడీ అయిపోయాను అనమాట. చేతికైతే ఏ గోల్డ్ వస్తువులు ఏవి ఉంచలేదు, అన్నీ తీసేసిన. చెవులను కూడా రోల్ గోల్డ్ పెట్టేసుకున్నా. ఇది ఒకటి మెడలో నల్ల పూసలు అయితే ఉంచాను అనమాట. ఇది ఆ టైం అప్పుడు మా ఆయన ఇచ్చేస్తాను మా ఆయనకి.
అది కూడా మార్చేయచ్చు.
ఇప్పుడేనా
ఉన్నాయి కదా రోల్డ్ గోల్డ్.
రోల్ గోల్డ్ నల్ల పూసలు వేసిమంటావా?
సీజెడ్.
అవును.
అంటే ఆ టైం అప్పుడు ఇంకా ఎక్కడో పెట్టేసి మళ్ళీ కాన్సన్ట్రేషన్ లేకుండా.
మర్చిపోతాం. ఉండేది తీసేస్తాను ఎలా అన్నావు కదా. నాకు ఐడియా లేదు, బోల్డ్ ఉన్నాయి నలపొస్తే. బయలుదేరుతున్నాం. పిల్లల్ని అయితే మా లక్ష్మి దగ్గర ఉంచామన్నమాట. వెళ్ళేసి నన్ను అడ్మిట్ చేసి మళ్ళీ మా ఆయన అయితే వస్తారు, వచ్చి మళ్ళీ పిల్లల్ని తీసుకొస్తారు. అయితే ఫస్ట్ వస్తానన్నారు, బట్ నేను ఇంజక్షన్కి టానిక్కి వెళ్తానంటే సరే అని చెప్పేసి బాయ్ చెప్పేశారనమాట. హాస్పిటల్కి అయితే వచ్చామన్నమాట. నవ్వుతున్నారు వీళ్ళందరూ.
టెన్షన్ పడకు, బీపీ గట్రా.
ఒక పక్క చాలా అంటే చాలా భయంగా ఉంది, ఇంకొక పక్క నేను తీసుకునే డిసిషన్ కదా అని చెప్పేసి ధైర్యంగా ఉన్నాను అనమాట. ఫస్ట్ టైం ఇంత బిగ్ డిసిషన్ నేను కావాలని తీసుకున్నాను. అదేంటో చెప్పేస్తానండి తొందరలో. పిల్లలు ఈ ఒక్క రోజు ఫ్రీగా ఉంటే చాలు, అంతే, ఇంకేం కాదు. 26.
26.
ఆయన అయితే కింద క్యానల్ తేడానికి వెళ్ళారు. అదే క్యానల్ అంటారు కదా, ఇప్పుడు హ్యాండ్కి పెట్టి సిలైన్ ఎక్కేస్తారు అది. ఇక్కడైతే ఫింగర్ దగ్గర చిన్న బ్లడ్ తీసుకున్నారు అనమాట. ఎన్నో సూదులు భరించాము, ఈ సూదులు ఒక లెక్క అన్నట్టు అనిపిస్తుంది ఇప్పుడు నాకు. బట్ ఇది పెయిన్ అంతా మందే కదా చెప్పండి. ఇంతకేం చేపించుకుంటున్నా మీ అందరికీ ఇంతవరకు చెప్పలే కదా. సో యాక్చువల్గా ట్యూబెక్టమీ చేపించుకుంటున్నా, అంటే ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ అనమాట. మా ఆయన వచ్చారు,
అక్క ఒకసారి
అది మ్యాటర్. అందుకోసమే హడావిడి సడన్గా అనుకున్నాము, సడన్గా ప్లాన్ చేసేసాం. ఈరోజు యాక్చువల్గా క్రిస్మస్ అనమాట, క్రిస్మస్ రోజు చేయించుకుంటున్నాం. నాని ఇక్కడ చూడు, నన్ను ఇంజక్షన్ చేస్తాను బ్లడ్కి
టేస్ట్ తీగ ఉందా?
టేస్ట్ చిన్న అసలు నీకు జాలేదే పాపం, ఎంత పెయిన్ భరిస్తుందా అనేసి.
ఆ టేస్ట్ చేస్తారు.
అదే ఏమనంటే టేస్ట్ చేస్తారు అనమాట. ఇలా ఉంటుంది మా ఆయనతోనే.
బలంకే వీక్గా ఉన్నా కదా.
చాలా వీక్గా ఉంది బాబా, అంత పెద్ద అమ్మో బాబోయ్, ఏం చేసుకోలేదు అస్సలు.
లేవా నరాలు
ఇది కూడా చాలా సన్నంగా ఉంది. ఒక నిమిషం ఆలోచన.
ఫైనల్గా మా ఆయన నా పక్కనుంటే నాకు పొడిపించేసారు చూడండి. ఎంత నొప్పిగా ఉందో తెలుసా, ఏడ్చాను. కానీ ఎందుకు దాన్ని ఏడుస్తున్నాను కూడా అడగట్లేదు. కానీ నువ్వు ఎందుకు నన్ను ఏడ్చినావు?
ఇలాంటి వాళ్ళు పక్కన ఉంచుకోకూడదండి. కన్సర్న్ కూడా చూపించరు. వాళ్ళు చూపించకపోయిన కన్సర్న్కి ఇచ్చి వాళ్ళ కోసం మనం ఏడాలా అనిపిస్తుంది అనమాట. అమ్మా, మా పిల్లలు ఏడుస్తున్నారు ఉన్నారు ఏంటోనండి, పిల్లలు పక్క నుండి అల్లరి పెడుతున్నప్పుడు అబ్బా వీళ్ళు ఎవరో ఒకరు చూసుకుంటే బాగుండు అనిపిస్తుంది. అదే నేను బయటకు వచ్చాను వాళ్ళు వదిలేసి వచ్చినప్పుడు అమ్మో మా పిల్లలు ఎలా ఉన్నారో ఏం చేస్తున్నారు అనిపిస్తుంది అనమాట. వాళ్ళు బుద్ధిగుంటే అదే చాలు, ఇంకేం అక్కర్లేదు. సో ఇప్పుడైతే ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్తున్నారనమాట.
అది
లైవ్ పెట్టి.
నువ్వు నేను అసలు ఆపరేషన్ చేయించుకున్న దానిలోనే ఉన్నాను. ఇలా ఉంటుంది ధరణితో మామూలుగా అంటే నాకు నేను ధైర్యం తెచ్చుకోవడానికి అంతే, ఇంకేం కాదు.
ముందే చెప్తే సబ్స్క్రైబర్స్ అందరికి పలానా టైంకి ఆపరేషన్ అవుతుంది, సో లైవ్ పెట్టేస్తాను, లైవ్ చూడండి అని చెప్పి వీడియో తీసుకుంటే.
ఏంటి అసలు గిరికిరా.
పర్లేదు, వచ్చేయండి, ఏం కాదు.
సో ఇప్పుడైతే ఇంకా నన్ను రెడీ చేశారు అనమాట అవుట్ఫిట్ వేసి.
అవుట్ఫిట్ లింక్ కోసం కింద కామెంట్ సెక్షన్లో లింక్ అని కామెంట్ చేయండి.
అది దొరకదు జనని హాస్పిటల్లో.
ఈ సంక్రాంతికి ట్రెండీ లింక్ అవుట్ఫిట్స్ అయితే తీసుకు ఎక్కడ కొన్నావు చెప్పు చెప్పు.
ఇలా చెప్తానులే, జనని హాస్పిటల్లో కొన్నాను అనమాట. సరేలే.
ఇప్పుడైతే ధరణిని లోపలికి తీసుకెళ్ళిపోతున్నారు అనమాట. సో ఆపరేషన్ ఎలా జరిగింది ఏంటి తన ఎక్స్పీరియన్సెస్ అన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేసుకుంటాను. తనని హ్యాపీగా లోపలికి పంపించడానికి నేను మ్యాక్సిమం ట్రై చేశాను తప్పించి ఇంకేం లేదు. ఎందుకంటే ఆ జాయ్ తనకి కనిపిస్తేనే తనకు ధైర్యంగా లోపలికి వెళ్ళగలదు. నేను ఏమైనా నార్మల్గా డల్గా ఉన్నాను అనుకోండి, తను బాధపడుతూ ఇబ్బంది పడుతూ వెళ్తుంది అనమాట. సో నెక్స్ట్ వ్లాగ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. Thank you, thank you very.